వారందరి పెన్షన్లు రద్దు, వారికిచ్చిన నోటీసులు వెనక్కి తీసుకోండి, సీఎం ఆదేశాలు జారీ. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులు పింఛన్లు తొలగింపు అంశం రాష్ట్రంలో పెద్ద చర్చనీయాంశమైంది. ఇటీవల అనేక మంది దివ్యాంగుల పింఛన్లు నిలిపివేయబడటంతో లబ్ధిదారులు ఆందోళనకు గురయ్యారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి అర్హులైన వారందరికీ పింఛన్లు యథావిధిగా అందుతాయని స్పష్టం చేశారు. ఆయన అధికారులతో సమావేశమై పింఛన్లు తొలగింపుపై సమీక్ష నిర్వహించారు. గతంలో అక్రమంగా సర్టిఫికెట్లు పొందిన వారి పింఛన్లు మాత్రమే రద్దు చేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో అధికారులు సీఎంకు నివేదిస్తూ చాలామంది పూర్తిగా ఆరోగ్యవంతులుగానే ఉండి తప్పుడు సర్టిఫికెట్లు చూపించి పింఛన్లు పొందుతున్నారని తెలిపారు. ఈ నకిలీ పింఛన్లు గుర్తించేందుకు ప్రత్యేక వైద్య బృందాలను నియమించామని వివరించారు. నిజమైన దివ్యాంగులు మాత్రం ఎటువంటి ఇబ్బందులు పడకుండా వారి పింఛన్లు నిరంతరం అందించాలనే దిశగా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. ఇప్పటికే కొందరికి నోటీసులు పంపినప్పటికీ అవి కూడా వెనక్కి తీసుకోవాలని సూచించారు. మంత్రి నారా లోకేష్ గారు కూడా ఈ అంశంపై స్పందిస్తూ పింఛన్ల విషయంలో సంపూర్ణ పారదర్శకత పాటిస్తామని హామీ ఇచ్చారు. అర్హులైన దివ్యాంగులకు అన్యాయం జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. తొలగించబడిన పింఛనుదారులు జాబితాను గ్రామ సచివాలయాల్లో ప్రదర్శిస్తామని, ఎవరైనా అర్హులు పొరపాటున తొలగించబడితే రీ వెరిఫికేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. గత ప్రభుత్వం కాలంలో వేలాది అనర్హులు రాజకీయ కారణాల వల్ల పింఛన్లు పొందారని తెలిపారు. ప్రస్తుతం 1.20 లక్షల పింఛన్లు నిలిపివేయబడ్డాయి. వీటిలో కొందరు టీడీపీ అనుబంధాలే అయినప్పటికీ పార్టీలకి అతీతంగా అర్హత ఉన్న వారందరికీ న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. అనర్హులు ఎవరైనా ఏ పార్టీ వారైనా పింఛన్ల జాబితా నుండి తప్పించబడతారని లోకేష్ స్పష్టం చేశారు. నిజమైన దివ్యాంగులకు ఎలాంటి అన్యాయం జరగదని, పింఛన్లు వారికి నిరంతరంగా అందుతాయని ప్రభుత్వం మరోసారి భరోసా ఇచ్చింది. నకిలీ పింఛన్లను పూర్తిగా తొలగించి అర్హులకు న్యాయం చేయడమే ప్రభుత్వం లక్ష్యం అని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు ప్రకటించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.